హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద ఉన్నటువంటి ధర్నా చౌక్లో ప్రతిరోజు కూడా ఏదో ఒక సంఘటన మీద ప్రతిరోజు కూడా చాలా పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తున్నారు. అంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి విఫలంగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఆశా వర్కర్లకు సంబంధించి కావచ్చు, అలాగే గ్రామ పంచాయతీ సిబ్బంది కావచ్చు, మున్సిపాలిటీ సిబ్బంది కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క రోజు కూడా ఏదైతే ధర్నా చౌక్ వద్ద మహా పెద్ద ఎత్తున ధర్నా చేసేయాల్సిన సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. ప్రస్తుతం అయితే మనం ధర్నా చౌక్ వద్దనవుతున్నాం. ఈరోజు ఏదైతే MEPMA సంబంధించి ఆర్పీలు ఉన్నారో వాళ్ళకు ఏడు నెలల కాలం నుంచి జీతాలు రావట్లేదు, మా కుటుంబ పోషణ కూడా జరగట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాం, మాకు తినాలంటే తిండి కూడా దొరకట్లేదు అనే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. మొత్తానికైతే ఏ నెలల జీతాలతో పాటు వాళ్ళకి ఏదైతే ఇతర పది అంశాలతో అయితే డిమాండ్లు ఉన్నాయి. ఒకటి సంబంధించి ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి డిసెంబర్ వరకు రావాల్సిన ఏ నెల జీతాలు పెండింగ్ ఉన్నాయని చెప్తున్నారు. మరో పక్క చూసుకుంటే అధికారులు చేస్తున్న ఒత్తిడి, వేధింపులు, వెట్టి చాకిరీలను అరికట్టాలంటూ కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఇక జీవో నెంబర్ నూట అరవై నాలుగు ప్రకారం విఎల్ఆర్ శ్రీనిధి లోకల్ బాడీ నిధుల నుంచి ఆర్పీలకు గౌరవ వేతనాలు ఇవ్వాలనే నిబంధనలు తొలగించి సెర్పు గ్రామీణ నివే పేదరిక నిర్మూలన సంస్థ విఓల మాదిరిగా ప్రభుత్వ పరంగా ప్రత్యేక నిధులు కేటాయించాలని, గౌరవ వేతనాలు ఇవ్వాలని కోరుతున్న పరిస్థితి. గత ప్రభుత్వం అన్ని రంగాల వారికి ముప్పై శాతం పిఆర్సీ అమలు చేసి ఆర్పీలకు మాత్రమే ఇవ్వలేదు. ఇక అందువలన విఓల మాదిరిగా ఆర్పీలకు కూడా అదే విధంగా ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఏదైతే విఈఓఏలకు సంబంధించి ఏ విధంగా ఇస్తున్నారో వీళ్ళకు కూడా అదే విధంగా ఇవ్వాలని కోరుతున్న పరిస్థితి. మరో విధంగా చూసుకుంటే వీళ్ళకి సంబంధించి గత కొద్ది కాలంగా బీసీ కులగణనకు సంబంధించి కావచ్చు, మరే ఇతర సంబంధించి సర్వేలు నిర్వహిస్తున్నారు తప్ప మాకు ఎట్లాంటి జీతాలు ఇవ్వట్లేదు. మాకు కేవలం ఆరు వేలకు సంబంధించి మాత్రమే గౌరవ వేతనం ఇస్తున్నారు. ఆరు వేలు చూసుకుంటే రోజుకు కేవలం నూట తొంభై ఆరు రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అవి మాకు రవాణా ఖర్చులకు కూడా సరిపోవడం లేదు. మేము కుటుంబాలకు సంబంధించి ఏదైతే ఇబ్బందులకు గురవుతున్నాం, మా ఉన్న కుటుంబంలో ఉన్నటువంటి ఏదైతే కుటుంబ సభ్యులు కూడా మమ్మల్ని జాబ్ బంద్ చేయండి, మాకు ఈ కుటుంబ దీనివల్ల ఏమి ఉపయోగం లేదని అయితే చెప్తున్న సందర్భం కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఈరోజు ధర్నా చౌక్ చేరుకున్నారు. మొత్తానికి చూసుకుంటే కంప్లీట్గా గవర్నమెంట్కి ఇక్కడ నుంచి అల్టిమేటం జారీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ఇక వీళ్ళకి సంబంధించి ఏదైతే ఆర్పీలకు గుర్తింపు వచ్చే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైన డ్రెస్ కోడ్ కూడా పెట్టాలని ఒక డిమాండ్ చేస్తున్నట్టు కూడా వచ్చి, ఇక ఆర్పీలకు సంబంధించి పది లక్షల ఉద్యోగ బీమా కూడా వీళ్ళు అడుగుతున్న పరిస్థితి. మొత్తానికి అయితే ఇక్కడ కొంతమంది ఏదైతే MEPMA సంబంధించిన ఆర్పీలు కూడా ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఎట్లాంటి ఇబ్బంది ఇబ్బందులను మీరు ఫేస్ చేస్తున్నారు రెగ్యులర్గా?
మేము ప్రతిరోజు ఇప్పుడు మేము వరంగల్ నుండి వచ్చినామండి. నా పేరు లత. మా వరంగల్ నుండి మేము నూట అరవై ఎనిమిది మంది వచ్చినాము. ఇప్పటి వరకు ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా ఫస్ట్ పని చేయించుకునేది ఆర్పీలతోనే. ఏ సర్వేలు చేయాలన్నా, ప్రజలలోకి సంక్షేమ పథకాలను తీసుకుపోవాలన్నా ఏదైనా ఆర్పీలు లేనిది ఏ పని జరగదు. అందరు అధికారులకు పని గుర్తొచ్చినప్పుడు మాత్రమే ఆర్పీలు గుర్తుకొస్తారు. కానీ వాళ్ళకు కనీస వేతనం కల్పించాలనేది మాత్రం గుర్తురాదండి. ఎందుకు అంటే ఇప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వమైనా ఇప్పుడు ఈ ప్రభుత్వమైనా ఆర్పీలు ఉన్నారనేది మాత్రం గుర్తించట్లేరు. మాకు కనీసము ఉద్యోగ భద్రత కల్పించట్లేరు. మాకు ఎనిమిది నెలల నుండి జీతాలు రావట్లేవు. మేము మాకు వచ్చే నాలుగు వేల జీతనం కూడా కనీస వేతనం కూడా మాకు అందించలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి.
అంటే గతంలో మీరు డిమాండ్ చేసినప్పుడు కేవలం వారం రోజుల్లో మీ డబ్బులు అకౌంట్లో పడతాయని చెప్పిన సందర్భం ఉంది. మరి వారం రోజులు గడవలేదా? ఇంకా
గడిచింది, కానీ ఫలితం అయితే లేదు, శూన్యంగానే కనబడుతుంది. అందుకనే ఫలితం రావాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పట్టించుకోవాలన్న ఒక ఆలోచనతోని మాకు రేవంత్ అన్న సహాయం చేస్తాడు, ఎట్లనైనా మా ఆర్పీలను గౌరవించుతాడు, ఆర్పీలకు కూడా కనీస వేతనం కల్పిస్తాడు. ఇరవై ఆరు వేల రూపాయల వేతనం కల్పించాలనేదే మా యొక్క డిమాండు. మాకు ఇన్సూరెన్స్ పది లక్షల ఇన్సూరెన్స్ బీమా కూడా కల్పించాలనేది, డ్రెస్ కోడ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒకే డ్రెస్ కోడ్లో ఉండాలని కోరుకుంటున్నాము. మాకు ఇరవై ఆరు వేల వేతనం కల్పించి మమ్మల్ని ఆర్పీలు అని ఒక భద్రత అనేది కల్పించాలి మాకు మెయిన్గా. ఎందుకు అంటే ప్రతి ఉదయం ఏడు గంటలకు పోయి సాయంత్రం ఏడు గంటలకు వస్తాము, పని సర్వే చేస్తాము, ఇంటింటికి తిరిగి సర్వే చేస్తాము. వాళ్ళు పెట్టిన సంక్షేమ పథకాలన్నీ మేము ప్రజల్లోకి చేరవేరుస్తాము, అధికారులు చేరుస్తలేరు. ఇక్కడ మేము చేస్తున్నాము, మా పనిని వాళ్ళు గుర్తించట్లేదు. అసలు మా పనిని గుర్తించి ఇప్పటికైనా మాకు వేతనం కల్పించాలి. మాకు ఇప్పుడు ఏదైనా సరే మా అకౌంట్లలోనే మాకు అమౌంట్ అనేది వేయడం జరగాలి. ఎందుకంటే ఉద్యోగం ఇప్పుడు ఇంత వేతనం అనేది కూడా మాకు సొంతంగా అకౌంట్లలోనే వేయాలి, సమైక్య అకౌంట్లలో కాకుండా. మమ్మల్ని మాత్రం గుర్తించాలనేది ఈ ప్రభుత్వాన్ని కోరుచు.
ఏడు నెలల కాలం నుంచి జీతాలు వస్తలేవంటున్నారు కదా, మరి కుటుంబానికి సంబంధించి పోషణ ఎట్లా ఉంటుంది? మరి ఇబ్బందులు పడుతున్నారా? పరిస్థితి ఏంది అసలు?
చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఇలా ఇబ్బందులు పడుతున్నాము, మాకు వెళ్ళలేని పరిస్థితి ఉన్నది అని చెప్పి మా కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటే, మీరు నాలుగు వేలకే బ్రతుకుతాన్లా, మీకు నాలుగు వేలకే మీకు కడుపు కోతనా అని కొద్దిగా బాగా అంత బాధాకరమైన మాటలు అనేది మాట్లాడిల్లు వాళ్ళు. అధికారుల దగ్గరికి పోతే చిన్న చూపుగా చూస్తున్నారు మమ్మల్ని. వీళ్ళు ఒక ఫిష్ మార్కెట్ లేడీస్ అని బిహేవ్ చేసి మాట్లాడుతున్నారు. కానీ మేమే లేకపోతే ప్రభుత్వాలే నిలబడాయి. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం నిలబడాలన్నా మా ఆర్పీల వల్లనే నిలబడ్డది. ఇక జరిగే ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా
అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తాం, అదేవిధంగా మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పింది. మీరు చూసుకుంటే ఏ నెలల నుంచి జీతాలు రావట్లేదు అని చెప్తున్నారు. ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయం?
మాకు ఇప్పటి వరకు ఇప్పుడు ఏడు నెలల నుండి జీతాలు రావట్లేవు కదా, ముందుగా మాకు ఏడు నెలల జీతాలు వేయాలి. మళ్ళీ ఇప్పుడు వచ్చే ప్రతి నెల నుండి ఇరవై ఆరు వేల వేతనం కల్పించాలనేది మా డిమాండ్. ప్రభుత్వం చేస్తుందన్న ఒక సంకల్పంతోనే ఇక్కడికి వచ్చినామండి మేము.
రైట్, మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆర్పీలకు సంబంధించి చాలా ఇబ్బందులు పడుతున్నాయి ఏడు నెలల కాలం నుంచి. అదేవిధంగా మాకు పది లక్షల ఏదైతే ఆరోగ్య బీమా కూడా కావాలని కోరుతున్న పరిస్థితి. మొత్తానికైతే మీరు చెప్పండి అమ్మ, ఏడు నెలల కాలం నుంచి జీతాలు రాకపోవడం వల్ల మీరు ఎట్లాంటి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు?
ఒకటండి, ఇప్పుడు ఇప్పుడు మాకు ఏడు ఏడు నెలల బట్టి జీతం వస్తలేదండి మాకు ఇంతవరకు. మరి ఆడపిల్లలు పని చేయాలంటారు, ఆడపిల్లలు అంటేనే వాళ్ళు గుర్తుపడతలేరు కదా, మమ్మల్ని కలెక్టర్ ఎట్లా పని చేయమంటుంది ఇక్కడ చెప్పండి. జీతాలు కూడా ఎవరి పర్సనల్ అకౌంట్లో వాళ్ళు ఇవ్వాలి.
ఈ ప్రతి నెల మేము డబ్బులకు ఇంట్లో ఇబ్బంది అయ్యి అక్కడిక్కడ మేము డబ్బులు తెచ్చుకొని మా ఇంటి పరిస్థితి ఎలా తీసుకుంటాం. మా భర్త అయినా మా పిల్లలైనా మమ్మీ వాళ్ళు ఎక్కడ ఏముంది, ఆరు వేల జీతానికి మనం ఎట్లా బతుకుతావు, నువ్వు పొద్దున కాక డ్యూటీ చేస్తాను, నువ్వు నీకు జ్వరం వచ్చినా దెబ్బ తాకినా ఏం చేసినా పోతున్నావు, నువ్వు దేనికి పోతున్నావు మమ్మీ?
అంటే ఈ మధ్య కాలంలో ప్రభుత్వానికి సంబంధించిన సర్వేలు కూడా చేసారు కదా, అలాంటి టైంలో మీకు ఏమన్నా డబ్బులు ఇచ్చిర్రా?
ఇస్తా అన్నారు కానీ ఇంతవరకు ఇవ్వలేదు. వేస్తా అన్నారు అకౌంట్లో, ఇంతవరకు డబ్బులే రాలేదు. చేయించుకుంటాను పని, ఇంతవరకు అమౌంట్ లేదు, జీతం లేదు, ఏం లేదు. కానీ మమ్మల్ని అయితే దారుణంగా చూస్తున్నారు ఆర్పీలు అందరినీ. అన్ని పని చేయకపోతే మీకు మెమోలు ఇస్తాము, మాకు డబ్బులు వస్తేనే కదా, జీతం ఇస్తేనే కదా మేము పని చేసేది. మాకు ఆరోగ్యశ్రీ ఉండాలి, ఐడి కార్డు ఉండాలి, మాకు చీరలు, మాకు డ్రెస్ కోడ్ ఉండాలి, మాకు కూడా ఇవన్నీ కల్పించాలని మేము కోరుతున్నాం రేవంత్ రెడ్డిని.
ఓకే, అధికారుల ఒత్తిడి కూడా ఉన్నదంటారు మొత్తానికి.
అందరు ఉన్నది. ఇవాళ వర్క్ పోకపోతే మీకు ఎందుకు పోలేదమ్మా, మీకు మేమే పంపిస్తాం అంటే వాళ్ళు నాలుగు వేలు ఆరు వేల జీతానికి మేము వాళ్ళకు కూడా భయపడతాను, మేము అందరికి భయపడతాను, మేమే కదా ఆర్పీ మొత్తం ఎంత భయపడతాను. ఒకవేళ ఆర్పీ కూడా పోకపోతే తీసేస్తాడేమో మమ్మల్ని ఆ ఆరు వేలకు కూడా అని భయపడుతున్నాం.
ఓకే అమ్మ, ప్రజాపాలన అన్నారు, మరి మీరు మీకు ఇబ్బందులు ఉంటే మీ స్థానిక సంస్థలు అక్కడ ఉన్నటువంటి మండల ఆఫీసో లేకపోతే కలెక్టర్ ఆఫీస్కో చెప్పుకోవచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాభవన్కి వెళ్ళి మీరు అర్జీ పెట్టుకోవచ్చు కదా.
లెటర్ ఇచ్చేసినాం, అందరికీ లెటర్ ఇచ్చేసినాం, లెటర్ ఇచ్చినాము, చేసినాము. పని చేయకపోతే మళ్ళీ భలే ఇబ్బంది అవుతుంది కాబట్టి అట్లా కూడా మేము డ్యూటీకి వెళ్తున్నాం. కానీ ఇంటి పరిస్థితి అయితే ఘోరంగా ఉంది మా ఆర్పీలకు. ఇంటి ఎల్లక ఎల్లి ఎల్లక పరిస్థితి, బయట తెచ్చుకుని బంగారం కుదబెట్టుకొని అదే ముత్తూరు బ్యాంకులో పెట్టుకొని ఎల్ల తీసుకుంటున్నాం. అట్లా పిల్లలు కూడా ఇబ్బంది పడతాను. పొద్దున కాక వెళ్తాను మమ్మీ, నెలకు ఆరు వేలు నీకు ఆటో కిరాయి పడుతుంది, మీకు ఏం పడుతుంది?
అంటే గ్రామీణ ప్రాంతాలు ఉన్న విఈఏఓలకు సంబంధించి వాళ్ళకు రెగ్యులర్గా జీతాలు ఇస్తున్నారు కదా, మరి మీకెందుకు ఇవ్వట్లేదు?
అదే అదే మేము లేటర్ మాకు మీ నెల నెల జీతాలు రావాలని మేము లెటర్ ఇచ్చినాం. ఇంతవరకు మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు, ఎవరు పట్టించుకుంటలేరు. ఆర్పీలు అంటేనే పట్టించుకున్నారు. అంగన్వాడీలకు జీతాలు పెరిగినాయి, ఆశా వర్కర్లకు పెరిగినాయి, మేమేం పాపం చేసినాం? మమ్మల్ని ఆర్పీలు అంటేనే గుర్తులు. మరి పని చేయకపోతే కలెక్టర్ పని చేయాలని అంటుంది కదా, మరి మమ్మల్ని ఎవరు చేయమంటారు పనులు? మేము ఆర్పీమనే కదా, మరి మాకు జీతాలు అవి ఇంతవరకు లేవు.
ఓకే అమ్మ, ప్రభుత్వానికి మొత్తానికి ఏం చెప్పదలుచుకున్నారు?
మాకు మాకు జీతాలు నెలకు ఆరు వేల జీతం రావాలి, మాకు పది లక్షల బీమా ఉండాలి, మాకు డ్రెస్ కోడ్ ఉండాలి, జీతం కూడా ప్రతి ప్రశ్నల అకౌంట్లో పడాలి, సమ్మెక్కలు పడద్దు.